శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకిచ్చే సందేశం ఏంటో తెలుసుకుందామండి. దుర్గమ్మ ఈరోజు మన కోసం ఒక అద్భుతమైన మార్గాలను తీసుకొచ్చారు. ఈరోజు దుర్గమ్మ మన కోసం ఏం చెప్తున్నారంటే, నువ్వు పోగొట్టుకున్న అదృష్టాన్ని నీకు అందివ్వబోతున్నాను, కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ అమ్మ మాట ఒక్కసారి విను. నువ్వు ఏదైతే పోగొట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నావో అది నాకు వస్తే సంతోషంగా ఉంటుంది తల్లి అని నా దగ్గర ఏదైతే కోరుకున్నావో అదే నీకు అందివ్వబోతున్నాను. కాబట్టి ఆలకించమ్మా, మనసు పెట్టి పూర్తిగా విను, నీకే అర్థమవుతుందని దుర్గమ్మ ఈరోజు మనకి ఈ సందేశం ఇవ్వబోతున్నారండి. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుంది. సమస్యలు ఎవరంటే ఉండరు కదండి. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పను. మన గురుగారి పేరు వచ్చి మురళీ ఆనందరాజు గారండి. మీరు సంప్రదించిన phone number seven zero five seven one seven one three five six, మరో number double nine five nine eight four one six four two. చాలా నమ్మకమైన గురుగారండి. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు కూడా గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారు ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు పరిష్కారం తెలుపుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక దుర్గమ్మ స్వయంగా ఒక మాట చెప్పాలని ఎదురు చూస్తూ ఉన్నారండి. ఆ మాట ఖచ్చితంగా నీ మంచి కోసమే. నీకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కల్పిస్తాను తల్లి. చెప్పే మాట ఖచ్చితంగా విను, మనసు పెట్టి ఒక్కసారి విన్నావంటే నీ జీవితంలో ఎలా చేయాలి, ఏం చేయాలి, మంచి గుర్తింపు వచ్చే విషయం ఏమిటి, నాకు ఎలాంటి సంతోషం ఉందని పూర్తిగా నీకే తెలుస్తుంది. ఎక్కడెక్కడో అంటే నిన్ను చాలామంది చెప్తూ ఉంటారు కదా, అమ్మవారు నాకు అక్కడ దర్శనమిచ్చారు, కలలో ఈ దర్శనం ఇచ్చారు, అమ్మవారి అనుగ్రహం నాకు ఇలా కలిగిందని. తప్పకుండా నా భక్తుడైన నీకు కూడా ఖచ్చితంగా కల్పిస్తాను. నా దర్శన భాగ్యం నువ్వు ప్రతిరోజు కూడా నన్ను ఏదో విధంగా తలుచుకుంటున్నందువల్ల నాకు నువ్వు చాలా ప్రియమైన బిడ్డవయ్యావు. చక్కగా పూజ చేసుకుంటావు. అలాంటి నీకు అంతా మంచి జరగాల చేస్తాను. అన్నిట్లో నిన్ను మంచి ఎత్తులో ఉండేలా చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, అప్పులు ఇలాంటి అగాధంలో కోరికిపోయి ఉన్నావు అంతే కదమ్మా.
నువ్వు అనారోగ్య సమస్యలతో ఎంతగానో బాధపడుతున్నావు. అన్నిటినీ తొలగించి నీ యొక్క జీవితాన్ని సంతోషమయంగా మారుస్తాను. అవన్నీ కూడా నీకు దూరం అవుతాయి. అంటే నీ కన్నీళ్లను దూరం చేస్తాను. నిన్ను తాకాలంటే ఎదుటివారు భయపడేలా చేస్తాను. నిన్ను ఎదుటివారు ఎవరైనా సరే నీకు కొంచెం కష్టం కలిగించినా ఈ శక్తి స్వరూపిణి దుర్గమ్మని అస్సలు వదులుకోకు. వాళ్ళని ఖచ్చితంగా దండిస్తాను. నీ భవిష్యత్ అనేది బంగారుమయంగా చేస్తాను. నీ యొక్క కుటుంబం అందరూ కూడా నీకు అండగా ఉన్నారు కదా. అందులో ఈ దుర్గమ్మ తల్లి రక్షణ కవచంలా ఉన్న నీకు ఎలాంటి కష్టం రాదు. ఈ అమ్మ నీకు ఎంతగానో ప్రీతికరమైన ఒక భక్తునిగా నిన్ను ఎంచుకుంది. నీ మాటలు కానీ నీ యొక్క ప్రవర్తన కానీ ఎంతో మనసుకు హత్తుకునేలా ఉంటాయి. నువ్వు ఇతరుల్ని కొంచెం కూడా బాధ పెట్టకుండా ఉండే ఒక స్వభావం నాకు చాలా నచ్చుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా ఇతరులతో మాట్లాడాలంటే కల్మషం లేకుండా మాట్లాడతావు. అదే నిన్ను ఈ యొక్క దుర్గమ్మకు ప్రియమైన భక్తునిగా మార్చింది. నీకు అడుగడుగున ఉన్న కష్టాలన్నీ ఇక తొలగిపోతాయి. అడుగడుగున నీ గమ్యాన్ని అడ్డుకునేవారు ఎవరైనా ఉన్నారంటే వారిని నేను అడ్డుకుంటాను తల్లి. నీకున్న జీవిత ప్రయాణంలో అలుపెరగని ప్రయాణంగా నీకు అలుపు తెలియకుండా నేను అండగా ఉంటాను. నువ్వు అయోమయ స్థితిలో ఉంటే ఆ స్థితిని నువ్వు ఖచ్చితంగా దూరం చేస్తాను. ఇక నాకు అది కావాలి ఇది కావాలని ఆడంబరంగా కోరికలు అనేవి మనసులో పెట్టుకోవద్దు. ఎంత చెట్టుకి అంత గాలి అన్నట్టు, ఏ చెట్టుకి ఏ పువ్వులు అన్నట్టు, అలాగే నువ్వు నీ సామర్థ్యం ఎంత, నువ్వు నీకు భగవంతుడు ఏమిచ్చాడనేది నువ్వు తెలుసుకోవాలి. అంతకు మించి అత్యాశకో దురాశకో పోయావంటే ఖచ్చితంగా నువ్వు సమస్యలను కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. లక్ష్యం కోసము కలలే కలలు ఖచ్చితంగా నిజమవుతాయి. కానీ ఆ కలలు నెరవేర్చుకోవాలంటే నీ వంతు కష్టపడాలి. ఈ అమ్మ మీద భారం వేసి గమ్మున కూర్చుంటే ఏది జరగదమ్మా. ఖచ్చితంగా నీ వంతు శ్రమ అనేది చేయాలి. రోజు పువ్వుకు ముళ్ళుంటాయి. ఆ పువ్వును కోయకుండా ఉంటే ఆ పువ్వు వృధాగా రాలిపోతుంది. అది అందమైన నీ యొక్క చేతిలో కన్నా రావాలి, లేదా ఈ అమ్మవారి యొక్క పాదాల చెంతైనా చేరాలి. కానీ అలా రాలిపోతే ఎలా? అందుకే చెప్తున్నాను, నీ యొక్క జీవితం నీకు ఉపయోగపడాలి. అంతేకాని వృధాగా నీ కష్టాల్లో కూరిగిపోయి జీవితాన్ని అగాధం చేసుకుంటావంటే ఈ యొక్క అమ్మ ఊరుకోదు. ఎప్పుడు కూడా ఈ దుర్గమ్మ అది ఒప్పుకోదు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను కంటపడి పెట్టకుండా నేను చూసుకుంటాను. నిన్ను కంటతడి పెట్టించే వారిని ఖచ్చితంగా దండిస్తాను. అందరూ అనుకున్నట్లు నువ్వు అదృష్టంతో పైకి వచ్చిన వానివి కాదు, కష్టపడే పైకి వచ్చావు, కష్టపడుతూనే ఉన్నావు. ఆ కష్టం అనేది ఈరోజు కాకపోతే రేపు ఖచ్చితంగా నీకు మంచిదే చేకూరుస్తుంది. స్వయం కృషితో వచ్చిన వారికి ఎప్పుడు కూడా మేలే జరుగుతుంది. వాళ్ళు అనుకున్న లక్ష్యమే చేరుతారు. అలా కాకుండా అదృష్టంతో వచ్చిన వారు అదృష్టం ఉన్నంత వరకే, తర్వాత ఏం చేయాలో తెలియక చాలా క్లిష్ట పరిస్థితిలో ఉండిపోతారు బిడ్డ.
నీ కష్టాలను ఎదుర్కోలేక నువ్వు అప్పుడప్పుడు ఏదో ఒకటి చేసుకుందామన్న ఆలోచనకు వెళ్తున్నావు. ఆ ఆలోచన తప్పమ్మా. అలాంటి ఆలోచన నిర్ణయం ఎప్పుడు తీసుకోవద్దు. నీకు భగవంతుడు ఈ జీవితం ఇచ్చింది ఎందుకు? అందంగా ఆనందంగా జీవించడానికి. అలా కాకుండా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి కాదు. ఇక ముఖ్యంగా నిన్నే నమ్ముకున్న నీ కుటుంబ సభ్యులు, నీ భర్త, భార్య, నీ పిల్లలు, నీ అత్తమామలు, తల్లిదండ్రులు అందరూ కూడా నిన్ను ఎంతగానో ఇష్టపడి నిన్ను ఎంతో ఆప్యాయంగా నీ మీదే భారం వేసి నువ్వు ఉన్నావని వాళ్ళు ఎంతో ధైర్యంగా ఉన్న వాళ్ళని మోసం చేయకూడదు. అది ఎప్పటికీ తప్పే. నీ కష్టాలు అలా ఉన్నాయని నువ్వు చెప్పినా కూడా వాటిని ఎదుర్కోవాల్సింది నీ కుటుంబ సహాయం తీసుకో. అంతకు మించి ఈ దుర్గమ్మ నీవు అడగకుండానే నీకు ఉంటుంది తల్లి. మనిషి ఎక్కడ గెలుస్తాడో అక్కడ అలసిపోతాడు. కానీ ఆ అలసిపోయిన దగ్గరే గెలుపు ఉంటుంది. ఆ యొక్క గెలుపు అనేది అలసటికి రెండిటికి మధ్యన నువ్వు పోరాడే ఒక సమయం లాంటిది. కొంచెం కూడా నిర్లక్ష్యం చేసినా లేదా నిరుత్సాహపడినా ఆ గెలుపు అనేది నీకు చేజారిపోతుంది. కాబట్టి మట్టిలోకి మాత్రమే మనశ్శాంతి లేకుండా ఆ ఆలోచనని దూరం చేసుకో. నీ యొక్క మనసు బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరుంటారు. నువ్వు బాధపడితే నీ బాధను చూసి బాధపడేవారు మరికొందరుంటారు. ఆ బాధపడే వారిని ఎప్పటికి కూడా దూరం చేసుకోవద్దు. ఎందుకంటే నీ కష్టాన్ని తట్టుకోలేని అలాంటి వారు నీకు ప్రియమైన ఆత్మలు. నీతో ఏ బంధం లేకపోయినా నీ ఆనందం వారి ఆనందంగా భావించే వాళ్ళు నూటికి ఒకరో ఇద్దరో ఉంటారు. అలాంటి వారిని ఎలాంటి పరిస్థితిలో కూడా ఎంత కష్టం వచ్చినా వదులుకోవద్దు. ఆ బంధాన్ని నిలుపుకో. మంచి మాట డబ్బు లేని వ్యక్తి సమాజం విలువ ఎప్పుడు నిలువదంటారు కదా. కాబట్టి మంచి మాట చెప్పినప్పుడు ఎవరికీ చెవికెక్కదు. ఎందుకో తెలుసా? అది గెలుపు చూపిన వారికే, గెలిచిన వారికే అర్హత ఉంది. ఈ సమాజం ముద్ర వేసింది కాబట్టి ఆ గెలుపు కోసం నువ్వు కొంచెం కూడా ఆలోచించకుండా ముందుకు వెళ్తూనే ఉండు. నీ మనసుకు మించిన సమాధి సమాధం మరొకటి ఏదైనా ఉంటుందా? ఏదైనా సరే నీ మనసుకు అర్థమయ్యేలా చెప్పు. నీ జీవితం బాగుండాలి. నువ్వు చేయాల్సింది ఏంటి, చేయకూడదు ఏంటి, నీ జ్ఞాపకాలేంటి, నీ భవిష్యత్తు యొక్క బాధ్యతలేంటి, అన్నీ కూడా నీ మనసుకు చెప్పుకో. నీ మనసే నీకు ఒక లేఖ రాస్తుంది. ఆ లేఖ ప్రకారం ముందుకు వెళ్ళు. తప్పకుండా నీకు మంచి ఆలోచనలే వస్తాయి. గడిచిన కాలం బాగుంటుంది, కానీ తిరిగిపోయిన కాలం ఎప్పటికి తిరిగి రాదు. రాబోయే కాలం అందంగా ఉంటుంది, ఎందుకంటే నువ్వు నచ్చినట్లు ఊహించుకోవచ్చు. కాబట్టి ప్రస్తుత కాలం కష్టంగా ఉంటుంది బిడ్డ. అది నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు కాబట్టి అందుకే నీ ప్రస్తుత కాలం నీకు భారంగా మారిపోయింది. ఆ భారంగా మారిన దాన్ని భవిష్యత్తులో నీ జ్ఞాపకాల్లో ఇలా ఎంతో గొప్ప గొప్పది, ఎంతో విలువైంది అని నీకు నువ్వే పొంగిపోయేలా పొగడ్తగా చెప్పుకునే ఒక సామర్థ్యం, ఆ యొక్క పట్టుదల నీలో ఉండాలి.
ఇక నీ నువ్వు కొలిచే నన్ను దుర్గమ్మకి ఎప్పుడు కూడా ఒకటి విషయం అస్సలు మర్చొద్దు, కోపం. ఆ కోపాన్ని తగ్గించుకో. కోపం మనుషులకున్న దూరాన్ని తగ్గిస్తుంది, అది ఒక శాపంగా మారుతుంది. అందుకే ఆ కోపం అనేది నిన్ను నన్ను దహించి వేస్తుంది. నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోకుండా ఆపేస్తుంది. ఈ తల్లి నీకు ఎంత అండగా ఉన్నా నీలో ఉన్న ఈ చిన్న కోపం అనేది నీకు చాలా అడ్డంకుగా మారిపోతుంది. ఆ కోపాన్ని తగ్గించుకో. ఆ కోపం అనేది పుట్టుకతో వచ్చింది, ఎలా పోతుందనే భావనలో నీలో ఉండొచ్చు. కానీ ఈ దుర్గమ్మ నామజపం అన్నీ చేస్తూ ఉండు, ఖచ్చితంగా నీ కోపం తగ్గుతుంది, మంచి భవిష్యత్తు నీకుంటుంది. ఈ తల్లి ఆశీర్వాదం పరిపూర్ణంగా నీకు దక్కుతుంది. ఎప్పుడన్నా సరేనమ్మా కోపాన్ని తగ్గించుకోవాలంటే మనకిష్టమైన వారి నామాన్ని జపిస్తే మన కోపాన్ని ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవచ్చు. మరి తెలుసుదాకా ఈరోజు అమ్మ యొక్క సందేశం. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.